హాయ్ అండి, అందరికీ నమస్తే. 2025 భాద్రపద మాసం ప్రారంభం, ముగింపు తేదీలు, భాద్రపద మాసం యొక్క విశిష్టత, ఈ మాసంలో ముఖ్యమైన పండగలు అన్నీ కూడా తెలుసుకుందాము. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి మాసానికి ఒక విశిష్టత, ప్రత్యేకత అనేది ఉంది. అదేవిధంగా భాద్రపద మాసానికి కూడా ఎంతో విశిష్టత అనేది ఉంది. ఇప్పుడు భాద్రపద మాసం ప్రారంభం ఎప్పటి నుంచి, ఈ మాసం యొక్క విశిష్టత ఏమిటి, ఈ మాసంలో వచ్చే ప్రధాన పండుగలు అన్నీ కూడా వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రావణ మాసం అయిపోగానే భాద్రపద మాసం మొదలవుతుంది. ఆగస్టు 24వ తేదీ నుండి భాద్రపద మాసం ప్రారంభమై సెప్టెంబర్ 21వ తేదీతో భాద్రపద మాసం ముగియనుంది. విష్ణుమూర్తి దుష్ట శిక్షణ చేయటానికి, శిక్ష రక్షణ చేయటానికి ఈ భాద్రపద మాసంలోని దశావతారాల్లోని వరాహ అవతారం అలాగే వామన అవతారాన్ని ఎత్తాడని నమ్ముతారు. ఈ భాద్రపద మాసం నెల రోజులు విశేషంగా ఏ దేవతలను పూజించుకోవాలో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. భాద్రపద మాసం 2025 హిందూ చంద్రమాన క్యాలెండర్ ప్రకారం చూస్తే 6వ నెల. ఈ భాద్రపద మాసం భక్తి, ఆత్మశోధన, ఆధ్యాత్మిక పునరుద్ధరణకు పవిత్రమైన కాలం. దక్షిణ భారతదేశంలో ఆగస్టు 23 నుంచి భాద్రపద మాసం ప్రారంభం కానుంది. అయితే ఉత్తర భారతదేశంలో ఆగస్టు 10వ తేదీ నుంచే ప్రారంభమైపోయింది. ఇది సెప్టెంబర్ 7వ తేదీ వరకు కూడా ఉంటుందని చెబుతున్నారు. ఈ మాసం హిందూ సంప్రదాయం పాటించే వాళ్ళు దైవిక శక్తులతో సంబంధం ఏర్పరచుకోవటానికి చాలా విశిష్టమైనదిగా భావిస్తారు. ఈ భాద్రపద మాసంలో పాటించే ఉపవాసం, దానం, దైవారాధన విశేషమైన ఫలితాలు లభిస్తాయని ప్రసిద్ధి. ఈ మాసం శ్రీకృష్ణుడు, వినాయకుడు, పితృ ఆధారణకు అంకితం చేయబడింది. ఈ భాద్రపద మాసం ఆధ్యాత్మిక, సాంస్కృతిక సంప్రదాయాలకు పునాదిగా నిలుస్తుంది. ఈ భాద్రపద మాసం ఆధ్యాత్మిక శుద్ధీకరణ, భక్తికి అత్యంత అనువైన సమయం. భరణి, పూర్వభద్ర నక్షత్రాల పేరున ఉండే ఈ మాసం ప్రకృతిలో, మానవ అంతరాత్మలో నవనీకరణకు సూచిస్తుంది. ఇక చతుర్మాస్యంలో రెండో మాసంగా ఉండే ఈ నెల భగవంతుడికి ఆరాధన, ఆత్మశోధన, పితృ ఆరాధనకు అనువైనది. భాద్రపద మాసంలో వచ్చే ముఖ్యమైన పండగలు. ఈ భాద్రపద మాసం భక్తి, సంస్కృతి, సామాజిక ఐక్యతను కలిగించే ఉత్సవాలు, పండుగలతో సందడిగా ఉంటుంది. భాద్రపద మాసం ప్రారంభంతోనే ఆగస్టు 23వ తేదీ పోలాల అమావాస్యతో ప్రారంభమైంది. ఆగస్టు 25వ తారీఖున వారాహ జయంతి, ఆగస్టు 26 హర్తాళిక తీజ్, ఆగస్టు 27న గణేష్ చతుర్థి, గణేశుడి జననం ఘనంగా ఊరేగింపులు, విగ్రహ స్థాపనలతో జరుగుతుంది. ఇళ్లలో, వీధుల్లో 10 రోజుల పాటు గణనాథుడిని ఆదరించి అనంత చతుర్థి 2025 సెప్టెంబర్ 6న 6వ రోజున గణేష్ నిమజ్జనంతో ముగిస్తుంది. ఇక ఆగస్టు 28 ఋషి పంచమి, సప్త ఋషులను సత్కరించే ఈ ఋషి పంచమి రోజున జ్ఞానం శుద్ధత కోసం ఆచారాలు పాటిస్తారు. ఆగస్టు 31 రాధాష్టమి, మహాలక్ష్మి వ్రతం. ఇకపోతే సెప్టెంబర్ 5 ఓనం ప్రదోష వ్రతం. సెప్టెంబర్ 6 అనంత చతుర్థి విష్ణుమూర్తిని పూజించే విశేషమైన పండుగ. గణేష్ నిమజ్జనం కూడా. సెప్టెంబర్ 7 భాద్రపద పూర్ణిమ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇవండి భాద్రపద మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలన్నీ కూడా తెలుసుకున్నాం కదా. అయితే ఈ నెల ఆగస్టు 27వ తేదీన బుధవారం నాడు వినాయక చవితి రావడం చాలా విశేషం. ఈ భాద్రపద మాసంలోనే మహాలయ పక్షాలు ఏర్పడుతాయి. సెప్టెంబర్ 8వ తేదీ నుండి సెప్టెంబర్ 21 వరకు మహాలయ పక్షాలు ఉన్నాయి. దేవతలను పూజించటానికి ఈ భాద్రపద మాసం చాలా విశిష్టమైనది. అయితే ఈ భాద్రపద మాసంలో నెల రోజుల పాటు ఎటువంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. ఈ నెలలో వివాహాలు చేయడం, గృహప్రవేశాలు చేయడం, కొత్త ఇల్లులు ప్రారంభించడం లాంటివి చేయకూడదట. కానీ విశేషంగా ఈ భాద్రపద మాసంలో విష్ణుమూర్తిని, శ్రీకృష్ణుని, వినాయకుని, అలాగే పార్వతీ పరమేశ్వరులని పూజించుకుంటారు. ఈ నెల రోజులు పూజకు విశేషమైన పుణ్య ఫలితం అనేది నెరవేరుతుంది. కోరిన కోరికలు సత్వరమే నెరవేరుతాయని నమ్ముతారు. అదేవిధంగా ఈ భాద్రపద మాసంలో నదీ స్నానాలు చేయడం వల్ల ఎంతో పుణ్య ఫలితం అనేది లభిస్తుందట. పుణ్య నదుల్లో స్నానం ఆచరిస్తే సకల పాపాలన్నీ తొలగిపోయి మోక్షం కలుగుతుందని నమ్మకం. అదేవిధంగా ఈ భాద్రపద మాసం నెల రోజుల పాటు చల్లటి నీళ్లతో స్నానం చేసి విష్ణుమూర్తిని పూజించిన వారికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయట. ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు, బాధపడేవారు ఈ భాద్రపద మాసంలో శ్రీకృష్ణుడి దేవాలయానికి వెళ్ళి శ్రీకృష్ణుడికి తులసిమాలను సమర్పిస్తే మీకున్న కుటుంబ సమస్యలన్నీ కూడా తొలగిపోయి కుటుంబంలో అష్టైశ్వర్యాలు వరిస్తాయట. అప్పుల సమస్యలు కూడా, ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయట. శ్రీకృష్ణుడి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుందని పండితులు తెలియజేస్తున్నారు. విశేషంగా ఈ భాద్రపద మాసం నెల రోజులు కూడా ప్రతి ఆదివారం తెల్లవారుజామునే నిద్రలేచి సూర్యుడికి ఆగ్నేయం సమర్పిస్తే చాలా మంచిది. విష్ణుమూర్తిని పూజించే భక్తులు ఈ భాద్రపద మాసం నెల రోజులు మాంసాహారం కూడా తినరట. ఇక మద్యానికి దూరంగా ఉంటారు. అదేవిధంగా కొన్ని శాస్త్రాల ప్రకారం ఈ భాద్రపద మాసంలో ఉడికించిన ఆహారం పదార్థాలు, పెరుగు, బెల్లం తినడం మానుకోవాలని నమ్ముతారు.
ఇక మరీ ముఖ్యంగా ఈ భాద్రపద మాసంలో వచ్చే ఆదివారాలలో జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం అసలు చేయకూడదట. అదేవిధంగా ఈ భాద్రపద మాసం ఆదివారాల్లో ఉప్పు తినడం మానుకోవాలట. అలాగే వేరొకరు ఇచ్చిన బియ్యం లేదా కొబ్బరి నూనెను అస్సలు వాడకూడదట. ఈ భాద్రపద మాసం నెల రోజులు శివాలయాలకు వెళ్ళడం, విష్ణుమూర్తి దేవాలయాలకు దర్శనం చేసుకోవడం మంచిది. మీ కుటుంబంలో తరచూ సమస్యలు ఏర్పడుతుంటే, అలాగే భార్యాభర్తల మధ్య కలహాలు ఉన్నా ఈ నెలలో విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని పూజించి దీపాలు వెలిగించటం చాలా మంచిదట. అలాగే విష్ణుమూర్తికి తులసి మాలను సమర్పించుకోవాలి. ఇలా చేయడం ద్వారా మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా ఉంటుంది. ఇక ఈ నెలలో తప్పనిసరిగా తులసి మొక్కను పూజించుకోవాలి. ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు ఒక చిన్న శివలింగాన్ని కూడా మీ తులసి కోటలో పెట్టి శివలింగాన్ని పూజిస్తే కోరిన కోరికలన్నీ కూడా తక్షణమే తీరుతాయట. అమ్మవారి, లక్ష్మీ అమ్మవారి ఆశీర్వాదం కూడా మీకు, మీ కుటుంబ సభ్యులకి ఎల్లవేళలా ఉంటుంది. శివయ్య అనుగ్రహం వెంటనే లభిస్తుంది. తులసి కోటలో దీపాలు వెలిగించటం, తులసి కోటకు ప్రదక్షిణాలు చేయడం ద్వారా మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. విశేషంగా ఈ నెలలో వచ్చే ప్రతి గురువారం నాడు తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు కొన్ని పచ్చిపాలు అలాగే నీటిని సమర్పించి తులసి చుట్టూ 5 ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీ కటాక్షం వెంటనే సిద్ధిస్తుంది. అదేవిధంగా ఈ భాద్రపద మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించుకోవాలి. లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఒక ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన కొన్ని తామర గింజలను వేసి లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ తామర గింజలను మూట కట్టి మీ బీరువాలో పెట్టుకోవాలట. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలోకి పుష్కలంగా డబ్బు రావడం ప్రారంభమవుతుందట. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అదేవిధంగా విష్ణుమూర్తి రూపమైన తాబేలును పూజిస్తే మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారట. కాబట్టి ఒక చిన్న తాబేలును విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో ఉత్తరముఖంగా తాబేలును ప్రతిష్ఠించి ఆ తాబేలును పూజిస్తే ఆర్థికపరమైన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయట. పూజ గదిలో తాబేలు విగ్రహం ఉంటే త్వరగా శ్రీమంతులవుతారని నమ్ముతారు. ఇక ఈ నెలలో చేసే గోపూజలకు రెట్టింపు పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. మన హిందూ ధర్మ శాస్త్రాల ప్రకారం ఆవులో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి గోమాతకు ఆహారాన్ని తినిపించటం, గోవుకు ప్రదక్షిణాలు చేయడం, గోమాతకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం, ఈ విధంగా గోవును పూజిస్తే సకల ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ముక్కోటి దేవతలు సంతోషిస్తారు. వేద పండితులు సూచిస్తున్నారు.
ఇక విశేషంగా ఈ భాద్రపద మాసంలో ఆదివారాలలో తెల్లవారుజామునే సూర్యుడికి ఆజ్యం సమర్పిస్తే వ్యాపారాలు చేసేవారికి అధిక లాభాలు కూడా ప్రాప్తిస్తాయట. అలాగే ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు కూడా వస్తాయట. అదేవిధంగా ఈ భాద్రపద మాసంలో ఏదైనా ఒక సోమవారం నాడు వివాహం కాని ఆడపిల్లలు శివపార్వతులను పూజించి 16 కుడుములను నైవేద్యంగా సమర్పిస్తే ఆడపిల్లలకు మంచి భర్త లభిస్తాడని నమ్మకం. అలాగే ముత్తైదువులకు పాటించడం వల్ల మీ సౌభాగ్యం వర్ధిల్లుతుంది నమ్మకం. ఈ నెలలో వినాయకుడిని పూజిస్తే చాలా మంచిది. ప్రతిరోజు ఉదయం స్నానం చేసి వినాయకుడికి ఎర్రటి పుష్పం సమర్పించి ఓం గం గణపతియేన నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తే ఆర్థిక సమస్యలన్నీ పోయి మీ కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు సిరి సంపదలు కలుగుతాయట. ఎక్కడైతే శుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా ప్రతిరోజు సాయంత్రం సమయంలో మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోవాలి. మీ ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు ప్రవేశించకుండా మీ ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. అదేవిధంగా మీ ఇంటి ప్రధాన ద్వారం పైన స్వస్తిక్ గుర్తు వేసి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఇలా చేయడం వల్ల ధనలక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక సెప్టెంబర్ 8వ తేదీ నుండి 21 వరకు మహాలయ పక్షాలు ఏర్పడుతున్నాయి. ఈ మహాలయ పక్షంలో పితృదేవతలను తప్పనిసరిగా పూజించుకోవాలి. ఈ మహాలయ పక్షంలో పితృదేవతలకు తర్పణాలు వదలటం, పిండి ప్రదానాలు చేయడం, శ్రద్ధ విధులను నిర్వహించడానికి పండితులు సూచిస్తున్నారు. ఈ నెలలో చేసే దాన ధర్మాలకు దేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. పేదలకు ఆహారాన్ని దానం చేయడం లేదా వస్త్రాలను దానం చేయడం కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ విధంగా ఈ భాద్రపద మాసం నెల రోజుల పాటు కూడా చిన్న చిన్న నియమాలను పరిహారాలను పాటిస్తే ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతారు. మంచి ఆరోగ్యం ఉంటుంది. మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా మంచిగా ఉంటారు. ఎటువంటి కలహాలు లేకుండా సంతోషం అనేది దక్కుతుంది. తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు మొదలయ్యే భాద్రపద మాసం ముగింపు, అలాగే భాద్రపద మాసంలో ఏమి దానం చేయాలి, ఏ దేవతలను పూజించుకోవాలి అనే వివరాలన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఓం గం గణపతి అయిన నమః అంటూ కామెంట్ చేయండి. అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. నాతో సహా అందరూ బాగుండాలి.